హలో దోస్తులందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
దోస్తులు, ఎవరైతే మన ఛానల్ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ టార్గెట్ తెలుసు కదా, వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్.
అందరూ లెంత్ ఎక్కువ చెయ్యుర్రి లెంత్ ఎక్కువ చెయ్యుర్రి అంటున్నారు దోస్తులు. ఆ కానీ మాకు టైము ఉండడం లేదన్నమాట. కానీ టైం ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకోసం లెంత్ ఎక్కువ చేసి పెడతాం దోస్తులు. ఈ సిరీస్ ని చాలా బాగా మంది ఇష్ట ఇష్టపడుతున్నారు. మొగ మొగడుండంగా వేరే మగాడితో ఉంటే ఆ సిరీస్ కంటే ఈ సిరీస్ ని ఇంకొక టూ పర్సెంట్ ఎక్కువనే ఇంట్రెస్ట్ పెడుతుర్రు, ఇష్టపడుతుర్రు. అలాగే మిమ్మల్ని మేము గ్రహించి మీకోసం టైమింగ్స్ కూడా చేంజ్ చేసి త్వరలో మంచి కంటెంట్తో మంచి లాంగ్గా అప్లోడ్ చేస్తాం.
మరి మన వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్లు పెట్టుర్రి. మీరు లైకులు కొడితేనే మాకు ఇంట్రెస్ట్ వచ్చి అబ్బా మన సబ్స్క్రైబర్స్ మంచిగా చూస్తున్నారు కదా అని మాకు ఎంత వర్క్ ఉన్నా పక్కకు పెట్టి మీకోసం వీడియోస్ చేస్తాం.
ఈ రోజు వీడియో ఏంటి అని అంటే కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస పార్ట్ సెవెంటీ సిక్స్ అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అయ్యా పన్నవా?
ఏమైందిరా లడ్డు, పండుకోలేదు?
అదయ్యా కొడుకు కోడలతోటి ఏం మాట్లాడతాడు తెలుసా? ఆ నువ్వు లేకపోతే నాకు నిద్ర పడతలేదు, నీ దగ్గరికి రాబుద్ది అవుతుంది అని మాట్లాడుతుండు.
ఓసి పీసుదానా, నువ్వేగా ముచ్చట్లు ఎందుకు వింటానవే? మొగుడు పెళ్ళాలన్నాక దునియా మాట్లాడుకుంటారు. మనం మాట్లాడుకునేటికి ఏమన్నా వాళ్ళు వింటారా? నీకు అన్ని గవే ముచ్చట్లు కావాలి.
ఓ పిచ్చి మోడా, నేను అలా ముచ్చటింటా అని పోలేదు. నేను అటేటు పోయే వరకు ఆయన డోర్లు పెడతా అని పోయినా, పోయే వరకు ఇక ముచ్చట చెప్తాండు పెళ్ళానికి.
వాళ్ళు దునియా ముచ్చట పెట్టుకుంటారు, మనం వినుడు తప్పు.
ఇక నువ్వు చెప్పమంటే రామాయణం మహాభారతం పలుకుతావు.
నిజంగా ఈ అత్తలే గట్లుంటారు కానీ కొడుకును అల్లారు ముద్దుగా సాదుకుంటారు. కొడుకు పుట్టంగానే నాకు వారసుడు పుట్టిండు, నాకు వారసుడు పుట్టిండు అని అల్లారు ముద్దుగా సాదుకుంటారు. ఇక కోడలు వచ్చినాక కొడుకు మీద నిందలేసుకుంటూ ఉంటారు. ఏం మనుషులే మీరు, నాకు అర్థం కాదు.
అయ్యో నేను ఓటంటే నువ్వు పదన పడతావు కదా. ఇప్పుడు నేను నీ కొడుకునేమంటిని, నీ కోడల్నేమంటిని, నీ కాలనంటే నీకు రేషం బాగా ఒడుచుకత్తది మొత్తం కింద నుండి మీదికి.
ఏమో తీయ, నాకు సాతనైతలేదు, నేను వండుకుంటా. ఏడవంటావు నువ్వు? ఏడవంటావా లేకపోతే ఎక్కడ వంటావు?
ఏ కింద వంటనయ్యా ఇటు నీ పక్కకే, నాకు ఒక్కదానికి వంటే భయమైతాంది.
నా పక్కకు వందు రాలేవు.
నీ పక్కకు అంటే ఊకే పంది కదా బొరినట్టు బొరుతావు. ఆ బెడ్లా నాకు స్థలమే సరిపోదు. నాకు పక్కకు మనిషి మెసులుతే అస్సలు నిద్ర పట్టి పాడు కాదు. ఇక నేను వంట, నువ్వు వండు.
పండే లడ్డు పండు.
అయితే ఆ బెడ్ మీదకే బొరకాచుకుంటా నా మీద పడేవు, దెబ్బకే సత్తా మళ్ళా నేను.
ఏ నేనెందుకు పడతారా లడ్డు? పండుకో పండుకో.
చూస్తే బక్కనే ఉన్నావు గాని బొక్కలు గట్టిగా ఉన్నాయి, నాకంటే ఎక్కువ బరువు బరువు ఉంటావు. జర అటే జరిగి వండు, మీద పడేవు.
అయ్యో నువ్వైతే వండలేవు.
ఓ దీని గుర్రు పాడుగాను గర్రు గర్రని తలిగింది. నాకేమో నిద్ర పట్టి పాడైతలేదు. ఓ లడ్డు, ఏం గుర్రు కొడుతున్నవే? ఓ దీని గుర్రు పాడుగాను. ఓ పొద్దంతా బాగా కట్టం చేసినట్టు ఇప్పుడు వండి గుర్రు కొడుతాంది. వామ్మో, నాకు నిద్ర పట్టట్లేదుగా. ఇక వంట.
ఏంటిది చేతేసిండా మీద? చేత ఏంది నిద్ర పట్టి పాడు కాదు ఈయనకు. ఏమండి బల్లి బల్లి పాడుగా నా మీద పడ్డది.
అయ్యో, గీ బల్లికే భయపడుతున్నావురా లడ్డు?
అమ్మో బల్లి బల్లి నా మీద పడ్డది. ఏం దరిద్రం ముంచుకొత్తాందో దాని ప్రోత పాడుగాను. గీ రాత్రి నా మీద పడ్డదండి.
అందుకే నా పక్కల పడుకో అన్నా. ఓ కింద వంట కింద వంట అని అన్నావు, మంచిగుందా ఇప్పుడు? తానం చేయిపో.
ఇప్పుడు తానం చేసుడా? చల్లగుంటాయి నీళ్లు. అమ్మ పదకొండున్నర అవుతుంది టైము, ఇప్పుడు తానం చేస్తే ఎట్లా పాడైతుంది?
గుర్రు గుర్రు అని ఒకటే గుర్రు కొట్టబడుతుంది. ఇంకా నయ్యం ఆ బల్లొచ్చి నోట్ల పడలేదు.
ఏ నేనేడ గురు కొట్టినా, నువ్వు భలే ఉన్నావు.
పో పో తానం చేయిపో, మంచిది కాదు, తలస్నానం చేసి రాపో.
నీ అవ్వ ఈ బల్లి నా మీద పడ్డది, నీ మీద పడ్డ అయిపోవు.
బాగా చూసినావా మా లడ్డు కథలు? పాపం ఆ బల్లి చల్లగుండా మీ అవ్వ డైరెక్ట్ మా లడ్డు మీదన పడల్లా.
మంద నాని బగ్గ సడి అయిందా బిడ్డ. రాత్రి అంతా గింత వండుకోకపోతివి, నన్ను వండుకోనీయకపోతివి. దానికి పోసినా కూడా తక్కువైతలేదు. ఏడవకు ఏడవకు బాంచని ఏడవకు.
ఏమైందే చిన్నోడు రాత్రిసుంది ఒకటే ఏడ్సుడు, బగ్గా సడిదైనట్టుంది కదా.
అవునండి బాగా సడిదైంది. అస్సలు వండుకొని ఇత్తలేడు వీడు, పడుకుంటలేడు, మోసం మరుతలేదు. నాకేమో భయం అవుతుంది.
మరి ఎట్లనే హాస్పిటల్ తీసుకుపోదామా? నాకేమో ఆఫీస్ ఉండే.
ఏ సిరప్స్ ఉన్నాయి కదా పోస్తున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్ తీసుకపోతే వాళ్ళేమంటారు, ఏమంటారు, గవ్వే సిరప్స్ ఇస్తారు.
అది కూడా కరెక్టే గాని వాడు నిన్ను వండనిత్తలేకపాయే, తిననిత్తలేకపాయే. నేను ఆఫీస్ పోకుండా ఇంటికాడ ఉందాము అని అంటే మా సారు కోపానికి వస్తాడు. మొన్ననే రెండు లీవులు అయినాయి ఈ మంత్లా.
అద్దండి మీరు వెళ్ళండి, నేనే చూసుకుంటే ఎట్లను.
అయ్యో ఒకటే ఏడుసుడు ఏడుతాడు కదా.
ఓమైతుందా నానా, ఓమైతుంది? మనకు ఏ సడిదైతే వశం కాదు, ఈ పిల్లగానికి ఏం వశం అవుతుంది? ఓందే నన్ను ఓందే బజ్జో జర్సే బజ్జో. ఏమైందిరా రమేషు, పిల్లగాడు బాగా ఏడుతాండు.
ఆ అమ్మ ఆగో మోసమర్రకుంటా సడిది అయింది, ఇక ఏడ్చేది ఏడుతాండే.
అయ్యో మరి దావఖానకు తీసుకపోపోయిరు బిడ్డ, చూసుకుంటుంటే నడుతుందా?
ఏ ఇక టానికులు తెచ్చిండే అమ్మ నిన్న రాగానే. నిన్న కొంచెం సడిది ఉండే గానీ ఇలా బాగా అయింది. నైట్ అంతా అస్సలు నిద్రపోనీయలేదు. ఇక టానికులు తెచ్చినా గానీ.
అయ్యో, టానికులు పోతే కూడా తక్కువ అయితే లేదు అని అంటే మరి హాస్పిటల్ తీసుకుపోతే అయిపోవు కదా.
నాకు ఆఫీస్ ఉన్నదే అమ్మా, ఆఫీస్ పోకపోతే సారు కోపానికి వస్తాడు.
మరి నేను తోలుకపోవాలా బిడ్డ? అట్లా చూసుకుంటుంటే నడుతాది. ఎత్తుకొని ఎత్తుకొని రెక్కలన్నీ పోతున్నాయి. గింత పని చేయనిత్తలేడు, నన్ను వండనిత్తలేడు, అయినా వండుకుంటలేడు. రాత్రి సుంది గిదే ఎత్తుకొని కూర్చున్నత్తమ్మా. అయ్యో, ఇటి పిల్లగాన్నిటి ఓమైందే నానా, సర్దులైనయా మీకు? అబ్బో, ఎందుకైనా సర్దులు మరి? అన్న సల్లటి గిట్లా తిన్నదా ఏంది శ్వేత? లేకపోతే ముక్కులకు నీళ్లు పోయినాయా తానం పోయంగా? ఫ్రిడ్జ్లో నీళ్లు తాగినా అందుకే కావచ్చు, తాగుకుంటే అయిపోవు. ఆ ఫ్రిడ్జ్లో తాగుతారే, ఆ పిల్లగానికి పాలిత్తవాయే, అవి చల్లగా ఎట్లుంటాయి? అందుకే గింతగనం సడిదైంది.
అయ్యో శ్వేత, నీకు తెలియదానే?
నాకు తెలియదు. అయితవైతే కొడుక, నువ్వైతే ఆఫీస్కో, పిల్లగాని గురించి ఏం రంది పెట్టుకోకు, నేను చూసుకుంటా పో. గా ఓమా ముళ్ళేసి మెడలెత్తపో, ఆ వాసనకు దెబ్బకే పోవాల సడిది.
ఇట్లా ఇంట్లో పెద్దోళ్ళు ఉంటే పిల్లగాళ్ళకి ఏదన్నా అయితే చెప్తారు.
ఓమున్నదానే ఇంట్లో? లేదు లేదు. నువ్వేమిటికి ముఖం గట్ల పెట్టుకున్నావు? ఇక పిల్లగాళ్లకు సర్దులు కావా పోవా? రంది పెట్టుకోవద్దు, పిల్లగాడు మంచిగానే అవుతాడు. నేను ఓమ ముళ్ళెత్తాగు, దెబ్బకే పోతుంది సడిది రేపటి వరకు. పోతుందా అత్తమ్మ అట్లేస్తే? పోతదే, నా ఇంట్లో ఉన్నది నేను ఎత్తగాని నువ్వేం పని చేసుకోలేనట్టున్నావు కదా, చేసుకోపో.
ఏం పని చేయలేదే, అన్నం కూర వండింది అంతే, ఎక్కడ పని అక్కడనే ఉన్నది.
ఇలా సడిదైంది కదా పిల్లగానికి తానం పోయకుండా వనాయే. నేను ఓము ముళ్ళేత్తా, వాసనకు ముక్కు వీర్చుకొని ఆయనత కొంచెం సడిది అనేది ఇగ్గుతుంది.
శ్వేత, నువ్వు పని చేసుకోపోయే, అమ్మ ఎత్తుకుంటది.
నువ్వు ఓమముళ్ళు కట్టి పండ పెడతా పో, నువ్వు పని చేసుకో. సరే సరే. ఆయే నాయన, మనము మంచిగా ఓమముళ్ళు వేసుకొని జరసేపు బజ్జుకుందాంపా. సడిది పాడగాను సడిదైనా అది నీకు.
చూసినావా అమ్మ ఎంత మంచిగా చెప్తాందో, ఎంత మంచిగా మాట్లాడుతుందో. నువ్వు అమ్మతోటి మంచిగా ఉన్నాక అమ్మ నీతోటి మంచిగా ఉండదా అనే?
నేను అర్థం చేసుకోలేకపోయినండి.
ఏదో పెద్ద మనుషులు వాళ్ళ కోపం వచ్చో మాట అంటారు, పడాలే. ఇప్పుడు ఊడు కొడుకును ఎత్తుకొని పోవట్టే, నీకు ఇంత అల్క ఉండదా? ఆయనను ఎత్తుకొని ఎంతసేపు కూసుంటావు నీ పని ఎక్కడిదక్కడ పెట్టి?
సరే సరే, ఇక మీరు బోర్రి ఆఫీస్కి, ఎక్కడ పని అక్కడనే ఉంది, ఇక నేను వేసుకుంటా.
సరే చేసుకో మరి, బాగా సర్ది గిట్ల అయితే నాకు ఫోన్ చెయ్యి.
ఆ సరే
పోతాన్నా, జాగ్రత్త.
సరే సరే. అగో ఫోన్ వస్తుంది కదా. హలో, ఆ బిడ్డ ఏం చేస్తున్నావవ్వా? ఏం లేదే అమ్మా, చిన్నోనికి బగ్గ సడిదయింది. నైట్ అంతా పడుకోలేదు, నైట్ అంతా గోస ఊచుకున్నాడు. ఇంకా నా పని ఏం కాలేదే, అల్లునికి అన్నం కూర వండిన గంతే. అయ్యో బిడ్డ, గట్టెట్లయింది సర్ది పాడగాను? టానిక పోసినవా లేదా? పోసిందే అమ్మా, పోసినా కూడా తక్కువైతలేదు, ముస్సరు ముస్సరున్నది, ఏడిసేది ఎడతాండు. అయ్యో అవ్వా, మరి హాస్పిటల్కి తీసుకుపోతే అయిపోవు కదా. అక్కడి పోయిన గదే సిరపిస్తారు కదనే. ఇక అత్తమ్మ ఇప్పుడే ఎత్తుకొని పోయింది. ఏందో ఓమముళ్ళు ఎత్తారట కదా, అది ఎత్తే తక్కువైతుందట కదా. ఆ ఓమముళ్ళు ఎత్తారు, మళ్ళా మాడ మీద తమలపాకులు ఎత్తే తొందర గుంజుతాయి సడిదనేది. అదే ఎత్తుకొని పోయిందే ఇప్పుడే. అయ్యో నువ్వు షాయదైన వలేదా? లేదు ఏది లేదే అమ్మా, ఎక్కడ పని అక్కడనే ఉన్నది, ఊడవలేదు సల్లలేదు ఏది లేదు ఇంకా. అయ్యో బిడ్డ, ఎంత పెద్ద గోసచ్చే. అయితే అయితే బిడ్డ, మీ అత్త పిల్లగాన్ని ఎత్తుకున్నప్పుడు జరా మెల్లగా పని చేసుకొని షాయ్ తాగి బుక్కడంత అన్నం తిను. సరేనే. పిలిచినవా అత్తమ్మని వచ్చిందా లేకపోతే ఇంట్లకు? ఇక పిల్లగాని ఏడుపు ఇని ఇంట్లోకి వచ్చిందే అమ్మా. అయితే అయితే బిడ్డ బాన్సను కలిసిమెలిసి ఉండుర్రి. ఆ నేను దగ్గర లేను, పిల్లగానికి గట్లనే ఆపతత్తది సంపతత్తది, మంచిగా ఊడుండు మీ అత్తతోటి. సరే సరేనే అమ్మా, మరి నేను పని చేసుకుంటా, తర్వాత ఎత్తా మధ్యాహ్నం వరకు. ఆ సరే సరే ఉండు. పాపం పిల్లగానికి బగ్గ సడిదైందట, మొత్తం మోసమర్తలేదట. ఆ బల్లిచ్చకపోను, రాత్రి బల్లి ఎందుకు పడ్డదో అనుకున్నా, ఈ ఆగిందుకే కావచ్చు. బిడ్డ ఒకటి ఎంత నిలబడుతుందో ఏమో. ఇవాళ ఎత్తెత్తుకుంటే మా పని చేసుకుంటది కానీ ఎంతైనా గోస, చిన్న పిల్లలతోటి పెద్ద పెరగదాకా గోస.
ఏమైందిరా లడ్డు, మూతంతా మార్చినావు?
ఏం లేత్తి?
ఏమైందే?
ఏం లేదయ్యా, పిల్లగానికి బగ్గ సడిదైందట, మోసమర్తలేదట, రాత్రంతా బిడ్డను వండనీయలేదట, పంటలేదట, బగ్గ ఎడతాండట.
అయ్యో, ఇక గదికి నువ్వు మూతి మార్చుడు ఎందుకే? టానికు వస్తే తక్కువ కాదా?
తక్కువైతుంది కానీ రాత్రి బల్లి పాడగాను అది నా మీద పడ్డది, ఎందుకో ఎందుకో అని అనుకున్నా. ఈ ఆగిందుకే కావచ్చు, నాకేదైనా కీడు జరిగేది ఉంటే ఏదో ఒకటి చూపిత్తది. ఆ బల్లి పడింది, నా మనవనికి సడిదైంది.
ఇక బల్లి పడితేనే సడితేందా? నేను ఈ చంద్రం పాడుగాను.
ఏమోలే, దగ్గరుంటేనేమో టక్కన పోయి అద్దుము.
నిన్ననే వచ్చినవుగా అదిరా లడ్డు.
నిన్న కొంచెమే ఉండే సర్ది, పొద్దుగాల నేను రాంగా ఈ రాత్రి బగ్గ అయినట్టుంది పిల్లగానికి.
అయితవైతి వాళ్ళ అత్తమ్మ ఎత్తుకుందట్నా మరి?
యా ఎత్కపోయిందట, ఏందో ఓమముల్లెత్తా అని ఎత్కపోయిందట.
సరే తీ, కొడుకు డ్యూటీ వేండా?
పోయిండు పోయిండు.
సరే ఇక నేను తానం చేసి పొలం కాడికి పోతా బుక్కడంత తిని. ఏం కూర వండినావు?
ఏ నాలుగు బెండకాయలుంటే బెండకాయ పులుసు పెట్టినా.
ఈ పులుసు చల్లగుండా.
ఏమో తీయ్యా, నేను అత్తత్త పోయి అత్త జరసేపు బయటకు, ఊకే ఇంటనే కూర్చుంటే అంత పిసలేస్తాంది నాకు.
పో పో
రేపు కోడల దగ్గర పోతా.
పోదూతి. అయ్యో, నీకు ఆ సంబరమే ఉన్నది, ఎప్పుడెప్పుడు పోవాలా అని చూస్తాను.
ఎట్లా పోయత్తా.
తిరుగు తిరుగు, ఎంజాయ్ అయ్యి.
మొత్తం అదే ఎంజాయ్.
ఏమైంది మల్లవ్వ, మా ఇంటి మొకే అత్తలేవు, బగ్గ బిజీ అయిపోయినట్టున్నావు. ఇక నేను ఏడికి పోతలేను పోషవ్వా, నాకు సాతనే అయితలేదు, ఇంట్లోనే ఉంటాన్నా. ఇక పోతే ఇక నరసవ్వ దగ్గరికి పోతా.
అవునా, నర్సి బిడ్డ దగ్గరకు పోయిందేమో, వచ్చిందా?
వచ్చింది వచ్చింది, ఇక రేపు కోడల దగ్గరికి పోతుందట.
ఇక అల్లొచ్చిన తినిపోలేదా? ఇది పోయి ఆడ తిని రావద్దా? ఇది అంతుకంతు చూస్తుంది. ఆ
అవునవును, ఓ బిడ్డకున్ను అత్తకు పడతలేదని పోయి దాన్ని దులిపత్తా అని వేయింది. ఇక మళ్ళా నా బిడ్డదే తప్పు అని అంటాంది వచ్చి.
అబ్బో, ఆ బిడ్డ చిన్నదనుకుంటున్నావా? ఆమెను మనం చిన్నప్పటి నుండి చూస్తలేమా? ఆట ఆడించుకునే ఇక్కడ అవ్వనయ్యనే, ఈ అక్కడ అత్తను మొగన్ని ఆట ఆడించుకోదా?
అవు అనంగానే అత్తాంది సప్పుడేకుండు.
ఏమైందిరా, నేను రాగానే ముచ్చటాపుతారు.
ఓ నర్సవ్వా, మేమెందుకు ఆపినమే, ఇక తిన్నావా అన్నది తిన్నానన్న, ఇక నువ్వు వత్తన్నావు గంతే. ఏమైందే మొత్తం కంటికే కనబడతలేవు?
నువ్వు మీసాలంతో ఎప్పుడు గులుకుడేనాయే, నువ్వు బయటకు వెళ్ళవాయే, మళ్ళీ ఇంకా నన్నే కంటికి కనబడతలేవు అంటుంది. అవు పోసావా, నువ్వు ఎప్పుడు ఇంట్లోనే చూస్తావాయే, సొర్ర కొట్టుకుంటావాయే అందరినీ. ఆ ఇక నేనెందుకు కనబడతా నీకు?
అయ్యో ఏందే, నేనెందుకు జొర్ర కొట్టుకుంటానే, ఎవరిని జొర్ర కొట్టుకున్నా?
యా నీ ఫ్యాన్స్ ఉంటారు కదా, నీ ఫ్యాన్స్ నువ్వు సొర్ర కొట్టుకుంటావు, తలుపులు వేసుకుంటావు, ఉంటావు.
ఏం ముచ్చట నేను మాట్లాడేది?
వెళ్ళాలి అని కూసుందాం పట్టు, నా కాళ్ళన్నీ నొత్తాన్నాయి.
ఇదేమో ఈడ కూసుంటా అనబట్టే, ఇది కూసుంటే గంట అయినా లేవది. మా రాయమల్లత్తే మళ్ళేం కోపానికి వస్తాడు.
ఏంది కూసునుడు అద్దా? ఎవరన్నా నచ్చేది ఉన్నదా ఇంటికి?
<laughs> ఏ ఊకోయ నర్సి, నా దగ్గరికి ఎవరు వస్తారే ముసల్దాన్ దగ్గరికి?
అబ్బో నువ్వు ముసల్దానివా? ఏ మొన్నటిదాకా నెత్తికి రంగేసినావు, మళ్ళా వేంది, మళ్ళీ ఇంత రంగైపోయినావు.
ఎత్తనే నువ్వైతే కూసో.
ఏ బిడ్డ ఫోన్ చేసింది మళ్ళక్క ఇవరి దాకా, పిల్లగానికైతే బగ్గ సడిదైందట. ఈ సర్ది పాడగాను బిడ్డను బాగా కోస ఉచ్చుకుంటుండట.
బిడ్డ ఏం తిన్నదో మరి, చల్లటి వస్తువులు ఏమన్నా తాగిందో, అందుకే పిల్లగానికి సర్ది కావచ్చు.
ఏమో పాపం నా బిడ్డ ఏం తినదే తినదు కానీ ఏమైందో.
కోడలు ఫోన్ చేస్తున్నావే. ఆ ఎన్ని నెలలు పడే?
మూడు మూడు పడ్డాయి.
మరి కోడల దగ్గరికి ఎప్పుడు పోతున్నవే?
పోతా పోతా, రేపు పోతా, రేపు పోయి ఓ రెండు రోజులు ఉండత్తా. అత్తమ్మారా అత్తమ్మారా వదినేరా అని బగ్గంటారు.
ఈ గుంజిదాన్నాలు రమ్మననే రమ్మనరు, ఇదే నేను అత్త అనవచ్చు, వాళ్ళు రానవచ్చు.
ఇంటికాడ నెలల కావనుండి కమ్మగా తినిపోలేదా? అవు పోసక్క, నేను పోయి కూడా తినే అత్తా.
ఏ గంతేనే తిని రావాలి. ఆ బొడ్లచ్చి తినిపోయినప్పుడు నువ్వు తినత్తేంది? ఓ నర్సి ఫోన్ వత్తందే.
హలో హలో అత్తమ్మ, ఏం చేస్తున్నావు? ఏం లేదా కోడలా, ఇంట్లో మనసున పట్టక ఈడ వచ్చి కూసున్న బయట ఇప్పుడే. తిన్నారే? ఆ తిన్నాం తిన్నాం. ఏం కూరనే? ఏ బాపు రొయ్యలు తెచ్చిండు, రొయ్యలు అండింది. నాకైతే ఇన్ని దాచిపెట్టుర్రి, ఆ వచ్చినాక అండి పెట్టాలి.
ఈ బొడ్డి తినడానికే పోతాంది.
ఆ సరే అత్తమ్మ. నువ్వేం కూర వండినావు? ఏ నేనే వండిందే, నాలుగు బెండకాయలు ఉంటే బెండకాయ పులుసు పెట్టినా. ఇక శ్వేత ఫోన్ చేసింది, పిల్లగానికట బగ్గ సడిదైందట, ఓ మోసపోతాండట పిల్లగాడు, మస్తు గోస ఉచ్చుకుంటుండట, ఏడ్తాండట, ఏం పని చేసుకొని ఇత్తలేడట. ఏ ఫోన్ చేసి బాధపడుతాంది. అయ్యో మరి సిరప్స్ పోసిందట్నా? ఏ పోసిందట గాని సర్ది బగ్గుందట్నే, ఇవాళ అత్తమ్మ వచ్చి ఎత్తుకపోయిందట ఇప్పుడే. అయ్యో నేను ఇంటికి పోయాక ఎత్త తీయగిర బయట కూసున్నా. ఆ సరే.
ఏమైందట్నే కోడలకు?
దానికేమైతది, తింటాంది పంటాంది, దానికి ఏమన్నా బాధనా పోసక్క?
ఓ దీనికి బగ్గనే బాధ వచ్చి చూస్తుంది. ముంగటికెళ్ళి వెనకకు, వెనకకెళ్ళి ముంగటికి.
ఏ బిడ్డును కోడలు మంచిగా మాట్లాడుకుంటారే మరి. అబ్బో ఇదెందుకు మాట్లాడుతుంది నా బిడ్డతోటి? దీనికి బగ్గ పొగరొచ్చింది, కడుపైన పడుతుంది. ఆ నా బిడ్డకు ఫోన్ చెయ్యది, మాట్లాడది. మరి ఇప్పుడు పిల్లగాడికి ఇట్లా అని చెప్పినా కదా, కనీసం ఫోన్ చేసన్నా అడుగుతా మందలిత్తా అనైతే అస్సలు అనది. అందరిళ్ళ గట్లనే పాడైరు తీయే. అవు మల్లక్క, నేను ఎంత మంచిగా చూసుకున్నా చెప్పు. నా బిడ్డోడు కాదు కోడలోడు కాదని కోడల్ని ఎంత మంచిగా చూసుకున్నా. ఆ కనీసం నా బిడ్డకు ఫోన్ చేసి మందలియనన్నా మందలియది. మరి పోయినప్పటి ఫోన్ చేయొద్దా? ఒక్కసారన్నా చేయలేదు.
ఇక ఎందుకు ఎత్తరే, ఎవ్వరిది వాళ్ళకే ఉండే. ఏ మీ కోడలు మస్తు మంచిది నర్సవ్వ. ఈ ఊర్లున్నోళ్ళల్లా కోడళ్ళ కంటే నీ కోడలే మంచిది, బుద్ధిమంతురాలు.
ఏ మంచిదే పోసవ్వా, మంచిదే కాదని అంటానా, కానీ నా బిడ్డ అంటే దానికి పడది, అస్సలే ఫోన్ చేయది. ఆడబిడ్డకు ఫోన్ చేస్తే ఏమన్నా అరిగిపోతుందా చెప్పు? ఆడబిడ్డ ఓ మాట అన్నా కూడా పడాలే, ఏమైతుంది?
ఈ కాలాన ఎవడు పడతాండే, ఎవరి దాళ్ళే చూసుకోవట్టే వాళ్ళు మాట అంటే పడుతున్నారే. అలాను అనుడెందుకు, మనం దూరం చేసుకునుడెందుకు? అదే ఈ శ్వేతవ్వేమో అన్నట్టుంది, అందుకే లత మాట్లాడతలేదు.
ఏమనడేంది, దాని అవ్వగారింటికి పోంగా నా బిడ్డకి చెప్పలేదు, నా బిడ్డ కూడా అత్తగారింటికి పోంగా నా బిడ్డ చెప్పలేదు. ఇక గదినికే ఇద్దరు మాట్లాడుకుంటలేరు.
మాట్లాడకపోని తీయలేవే.
అయ్యో, నేను పోషింట్లో చూద్దామంటే ఈ ఇద్దరు ఇన్నే ఉన్నారు కదా.
అదో రయమ్మలు వత్తాండు చూడు, అన్ని చూడంగానే ఈ పోసి ఈగిలిత్తాంది. ఎటు పోతాన్నవే?
ఈ ఇద్దరు ఒకల మొకలు ఒకరు చూసి మంచిగానే నవ్వుకుంటారు.
నేనేటి పోతన్నా, గా పోషయ్యోళ్ళ ఇంటికి పోతన్నా.
పోసయ్యోళ్ళింటికా పోసవ్వోళ్ళింటికా?
నర్సి ఇంకే పోషవు ఉన్నదే.
ఊర్లరేరా పోసవ్వా, బొచ్చడి మంది పోసవ్వలున్నారు. గదే మరి పోసయ్యోళ్ళింటికా పోసవ్వోళ్ళింటికా అని నేనంటన్నా.
ఏ పోషయ్యోళ్ళ ఇంటికి పోతాన్నా, నాది గొడ్డలి తీసుకుపోయిండు, తీసుకొచ్చుకుందామని పోతన్నా.
మరి ఈడనే బిర్రెకెత్తివి పోపోయినావు.
నరసవ్వ మందలిత్తాంది కదా అని.
అయితే గాని గటేటు చూసుకుంటే గిటు మాట్లాడతానవే, నన్ను చూస్తలేవు.
ఈ బొడ్డికి అన్నీ కావాలి, ఆడొచ్చిన ఇంట్లో చూస్తాను చూస్తే ఇది అడ్డగాడిదే కదా కూసున్నట్టు ఆ గలవకి అడ్డం కూర్చొని పన్నెండు ప్రశ్నలు ఎత్తాంది.
నిన్ను చూసుకుంటేనే మాట్లాడబడితిని. తిన్నరా నర్సవ్వా?
ఏ తిన్నాం గాని. అవునే, ఆ మీసాలు ఒరి ఎజరా.
మీసాలతోటే అందంగా ఉంటాడు నా రాయమల్లు.
ఎందుకవ్వా ఊకే నీకు నా మీసాల మీదనే ఉంటది? నాకు మీసాలంటే ఇష్టం.
నీకిష్టమా లేకపోతే నిన్ను ఇష్టపడే వాళ్ళ గురించి ఇష్టమా?
నన్ను ఎవరు ఇష్టపడతారా అవ్వా? నాకే మీసాలు పెంచుకున్నాడు అంటే బాగా ఇష్టం.
అరే కుచ్చుతలేవా ఎవరికన్నా?
నేను మొద్దు మోకాళ్ళ చెప్పు, దీనికి ఎందుకు అన్ని అడుగుతుంది. ఎవలకో కుచ్చేటి.
ఎవలకవ్వా కుచ్చేటి?
ఏ కాదు, నీకు గుచ్చుతలేవా అంటన్నా.
ఏం గుచ్చుతలేవు ఏం గుచ్చుతలేవు, నువ్వు అన్నీ కావాలి.
ఏ అట్లా అడుగుతాన్నా.
తిన్నవా పోసవ్వా? సప్పుడు ఎత్తలేవు.
పోసవనైతే అడుగు పాపం, పోసవని ఎవరు అడిగేటోళ్ళు లేరు.
తిన్నా తిన్నా, ఇగో ఇప్పుడే తిన్నా, ఇట్లా బయటకు వెళ్ళినా ఇల్లిద్దరు వచ్చిర్రు, ముచ్చట పెడతాన్నా.
ఈ ఆడోళ్ళకి ఎప్పుడు ముచ్చట్నేనా? ఎప్పుడు ఇంట్లో ఉండనే ఉండరు.
అగో వీని సూటిపోటు మాటలు చూడుర్రో. మేము ఇంట్లో ఉంటే వీడు ఈ ఇంట్లో చొచ్చు కావచ్చు. ఇప్పుడు మేము అడ్డమైతే వీనికి. అందుకే నీకేం సంద అయితలేదు మరి. ఇక పోతానంతే ఇంట్లకు మరి, ఇక నీకేం సంద అయితలేదు.
నరసవ్వా అన్ని నువ్వెట్నో మాట్లాడతావు, నాకేం సందైతలేదని నేనంటన్నా. మీరే ఎప్పుడు బయట ఉంటారు అని అంటన్నా.
యాద అట్లనే ఊరుతుంది తీయ్యయ్యా, నువ్వు పోయే పనికి పో.
మళ్ళత్తా మళ్ళా పోతా గాని నాకు పని ఉన్నది ఇంటికాడ.
వీడు దీని దగ్గరికి వచ్చిండు, ఏదో మాయా మాట చెప్పిండు, ఇక మళ్ళీ ఇంటికి పోతా అంటాడు. ఇప్పుడు మేము వీడు ఉన్నాం కదా.
సరే తీపో. అంటే ఉన్నట్టు.
అయ్యో గొడ్డలద్దా?
గొడ్డలతోటి ఇప్పుడు ఏం పని లేదు, కొంచెం ఆయనంక పని ఉంటుంది, కొంచెం ఆయనంక తీసుకుపోతా.
అయింది పోసావు, రాయమల్లు నుంచి తిగిలేబడుతుంది.
నర్సవ్వ, నీకు అన్ని చంత్రాలేనా అని అన్నిటికీ చంత్రాలు తీసుకుంటూ ఉంటావు.
ఏ గట్ల కాదు, మరి ఆయన చూస్తే ఎగిలిస్తాను, ఏమైందని నేను అడుగుతానా.
నేను ఎందుకు ఎగిరిస్తాననే?
అయితే అయితే
కొడుకు బగ్గ సడిదైంది. ఇలా అవ్వ చల్లటి నీళ్ళు తాకుంటే ఏమవ్వు పాపం కొడుకు. ఇక ఓమముళ్ళు వేసినాక జరసేపు ఊపంగా ఊపంగా వన్నాడు. పన్నట్టున్నాడు కదా పాపం. మా అత్తమ్మ బెడ్ కావాలనే కూసున్నది. అత్తమ్మ ఆ ఏందే పండుకున్నాడా? పండుకున్నాడు పండుకున్నాడు. ఇక ఓమముళ్ళు వేసినా అటు ఇటు ఊపంగా ఇప్పుడే వన్నాడు. అదే నేను పనంతా చేసి స్నానం చేసిన ఇప్పుడే. ఎత్తుకపోవల్లా ఎత్తుకపోయాడ వండుకోబెడతా. మళ్ళా నువ్వెత్తుకపోతే మళ్ళా లేస్తాడు. పండంత జరసేపు ఈయన్నే, నేను లేచినాక ఎత్తుకత్త తియ్యి. నువ్వు బుక్కడైతే అన్నం తినిపో. తిన్నవా? ఇంకా తినలేదు. తినుపో, లేస్తే నేను మా ఎత్తుకత్తా. నేనేం నీ కొడుకుని ఇచ్చిపెట్టేటి పోను, ఈయన్నే ఉంటపో. ఆ సరే సరే. మా అత్తమ్మ పాపం మంచిగానే వండబెట్టింది. నన్ను నమ్ముతలేదు, కొడుకుని ఇచ్చిపెట్టి ఎటన్నా పోతా అని అనుకుంటుంది కావచ్చు. నేనెటు పోతా?
వానికి బగ్గ సడిదైంది, మొస్సర మొస్సర శ్వాస ఆడతలేదు కొడుకు. ఆ అత్తకైతే ఎప్పుడు వచ్చిన పడదాం అన్నట్టున్నదే అమ్మ పాపం. అయితే వైతి బిడ్డ రానితి పాపం, ఆమెకెవరు ఉన్నారు, ఎటు పోతుంది ఎటత్తది. బిడ్డ కొడుకట బగ్గ సడిదైందట, మొసర మొసరున్నాడట పాపం, నా బిడ్డకు రెస్టే లేదు, ఎత్తుకొని ఉందట అని బాధపడుతుంది. అవునా, ఇప్పుడే పెద్దమ్మ ఎత్తుకపోయిందట, ఇక మరి ఆమె పని చేసుకుంటుంది అని అన్నది. పెద్దమ్మతోటి మంచిగున్నాక ఆమె ఎత్తుకోదా చెయ్యదా? ఈమెకు మీ ఆడబిడ్డకు బగ్గ బలుపు ఉన్నది. అబ్బో నేనేమో అనుకున్నా గాని. అబ్బో దండి బలుపు, మా అత్త అంటే మా అత్త కన్నా ఓ మెట్టు ఎక్కువనే ఉంటది. ఆమె నాకు ఫోన్ చేయండి, నేనెందుకు చేయాలని సప్పుడేకుంటాననే చేత్తలేను. కళ్ళు నెత్తిలున్నాయా అన్నప్పటిసుందే నా మనసు బగ్గ బాధ అయింది. అయితే అయితే రొయ్యల కూర అంటే నాకు ఉంచుర్రి అంటాంది మా అత్త. ఆమె అత్తే ఇక ఓ రెండు మూడు రోజులు నీసే అండాల బిడ్డ, ఆమెకు కడుపు నిండా పెట్టాలే, లేకపోతే పంచ పేర్నాలు పెడుతుంది. నా ఇంటికి వచ్చి దీని పేరు కానీ నాకు పెట్టలేదంటది. నువ్వు రోజు చికెన్ మటన్ పెట్టి కమ్మ వండి పెట్టినా కూడా ఏ వాళ్ళు ఏం పెట్టిర్రు వాళ్ళ ఇంటికి పోతే అని అంటది. అంటే అనుకోని తీయవ్వా, అంటే ఆమెకే పుణ్యం మనకేంది. సరే సరేలే, ఇక తమ్మునికైతే మా అత్త ఎందుకు వస్తుంది అన్నట్టే ఉన్నది. ఇక వానికి ఇంట్లో ఎవ్వరు ఉండద్దు బిడ్డ, చిన్నప్పటిసుంది నీకు తెలియదా? వాడు ఒంటరి ఉంటేనే వానికి నచ్చుతుంది, ఎవరన్నా ఇంట్లో ఉంటే వానికి పిసేలేత్తది. ఎటు వేండే కనబడతలేడు. ఆపుతోటి ఇలా వేండు, ఆ ఒడ్ల పొంటి గడ్డి వద్దు దారా అని పట్టుకపోయిండు. మరి కోత్తాండో మరి కోత్తడో మధ్యలోనే దెంకత్తడో తెలియదు. సరే సరే తి. సో దోస్తులు చూసిర్రా మన వీడియో? మరి రేపటి వీడియోలో మా లడ్డు మియ్య మా ఇంటికి వత్తది. మా అత్తగారు వచ్చినాక మేం చేసే మర్యాదలకు మా అత్త ఏమంటది, ఏం కథ, ఇక ఫన్నీగా ఉండబోతుంది దోస్తులు. మరి మంచి లైకులు రావాలి, లైకులు వస్తేనే నెక్స్ట్ పార్ట్ అనేది మంచిగా వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక తర్వాత పాటలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ ని. బాయ్ బాయ్ దోస్తులు.